ఓకేనా? ఈరోజు నిన్న GHMC కమిషనర్ గారిని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ మా నాయకులందరూ నాతో పాటు పోయి కమిషనర్ గారిని కలిసినాం. కొన్ని సమస్యలు కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. ఈరోజు జిహెచ్ఎంసీలో చాలా సంవత్సరాల సంది పెండింగ్ ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కుర్చీల స్వార్థం, వాళ్ళు ఇక్కడనే ఉండి డిప్యుటేషన్స్ మీద వచ్చి మా జిహెచ్ఎంసీని పట్టుకొని పీడిస్తున్నారు. ఎంత దారుణం అంటే, లాస్ట్ కమిషనర్ గారు ఇలంబర్తి సారు ట్రాన్స్ఫర్ ఆర్డరు చార్మినార్ జోన్లో ఉన్నటువంటి సీనియర్ ఎంటమాలజిస్ట్ శ్రీనివాస్ గారికి ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చారు. రీపాట్రేట్ వాళ్ళ డిపార్ట్మెంట్ కోరి, వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా తనను ఉస్మానియా మెడికల్ కాలేజ్, హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజ్లోనే డ్యూటీ ఆయనను అక్కడ రీపాట్రేట్ చేసి అక్కడ నుండి అక్కడ డ్యూటీ చేసారు. కానీ ఆయన అక్కడ పోలేదు, కోర్టుకు పోయి స్టే తీసుకొచ్చిండు కమిషనర్ గారు ఆర్డర్ మీద. ఎందుకంటే దారుషాఫాలో నడుస్తున్నటువంటి డీజిల్ స్కామ్, తన రైట్ హ్యాండ్ ఎన్నో సంవత్సరాల సంది వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్ కాదు. తనకున్నటువంటి దాని దగ్గర ఉన్నటువంటి ఏఈలు, సూపర్వైజర్ వీళ్ళందరూ కూడా ఫాగింగ్ పేరు మీద డీజిల్ స్కామ్ నడిపిస్తున్నారు. అందువల్లనే ఆయన అది ఇడిచిపెట్టి పోలేదు. మీరు చూడండి, అసలు వాళ్ళు మా జిహెచ్ఎంసీకి సంబంధాలు లేని వాళ్ళు. వెటనరీ డిపార్ట్మెంట్లో కూడా సేమ్ ఇదే యాజ్ it is. కొన్ని సంవత్సరాల సంది వచ్చి ఈడనే మెర్జ్ అయిపోయారు. వెటనరీకి వెళ్ళి ఎట్లా మెర్జ్ అవుతారు? 3 ఇయర్స్ కంటే ఎక్కువ చేయొద్దు. ఎట్లా మెర్జ్ ఎట్లయితారు? మేము కమిషనర్ గారిని కోరేది ఏంటంటే, ఫస్ట్ ఈ మెర్జ్ సిస్టమ్ని క్యాన్సిల్ చేయండి, రద్దు చేయండి. సార్, 3 సంవత్సరాలు ఒక ఆయన చేసినాక ఆయనను పంపించేసి ఇంకొకరు తీసుకోవాలి. అదే గత సంవత్సరాలు ఎన్నో సంవత్సరాల సంది జిహెచ్ఎంసీ మనం ఎంసీహెచ్ ఉన్నప్పటి సంది ఇదే సిస్టమ్ నడుస్తుంది. ఇప్పుడు కొత్తగా ఈ 2009 నుండి మొదలైంది. వీళ్ళందరూ కూడా బయటి నుండి వచ్చి డిఈలు, బయటి నుండి హెల్త్ డిపార్ట్మెంట్ నుండి వచ్చినటువంటి డిఈలు, ఎస్ఎస్లు. అరే మేము ఇక్కడ పని చేస్తున్నాం జిహెచ్ఎంసీలో, మళ్ళీ వాళ్ళకి పని రాదు, పని మళ్ళీ మాతోటే చేపిస్తున్నారు. వెటనరీ కానీ, ఎంటమాలజీ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ పాతుకపోయారు కొన్ని ఏళ్ల సంధి, 10, 12 సంవత్సరాల సంధి. ఇంకో విషయం ఏంటంటే కొందరు అయితే 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు సేమ్ ప్లేస్ రిటైర్ అయిపోతున్నారు. ఇది ఆపకపోతే జిహెచ్ఎంసీకి ఆర్థికంగా బాగా లాస్ అయిపోతారు. మేము మా ప్రమోషన్స్ లాస్ అయిపోతాం. మా దగ్గర కూడా బ్రహ్మాండంగా చదువుకొని ఉన్నారు. మా ప్రమోషన్స్ అన్ని దెబ్బతింటున్నాయి. మా జిహెచ్ఎంసీ ఎవరైతే జిహెచ్ఎంసీ బాన్ ఎంప్లాయ్ ఉన్నాడో వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ దెబ్బతింటున్నాయి. వీళ్ళు ఉండడం వల్ల మాకు జిహెచ్ఎంసీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తలేవు. వేరే డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసి మా దగ్గర డిప్యుటేషన్ మీద వచ్చి ఇక్కడ రిటైర్ అయిపోయి బెనిఫిట్స్ ఇక్కడ తీసుకుంటున్నారు. ఇది ఎంత దారుణం. కమిషనర్ గారిని నేను ఒకటే చెప్తున్నా, ట్రాన్స్పోర్ట్, వెటనరీ, ఎంటమాలజీ సార్ వీళ్ళందరినీ కూడా ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేయండి, కొత్త వాళ్ళని తీసుకురండి. వీళ్ళు మీరు చూడండి సార్ ఎంత దారుణం. ఇలంబర్తి సార్ గారు బాధాప్తా ఆర్డర్ ఇస్తే ఆర్డర్ మీద స్టే తేవడం ఎంత దారుణం ఇది. వాళ్ళు సొంత పెట్టిన ఫ్యాక్టరీయా వాళ్ళదా? తర్వాత ఈ స్కామ్ల మీద కూడా దృష్టి సాధించాలి. దయచేసి నేను చెప్తున్నాను, ఈ స్కామ్లు ఎక్కడెక్కడనైతే ఫాగింగ్ స్కామ్లు జరుగుతున్నాయో దాని మీద కమిషనర్ స్పెషల్ దృష్టి పెట్టాలి.
వాళ్ళు పాతుకుపోయినరు, ఒక మాఫియాలిక జమ అయిపోయారు, మొత్తం ఒక మాఫియాలాగా. ఫాగింగ్ టీంలు ఏవి ఎక్కడెక్కడైతున్నాయో అవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఈ గడిచిన 2 సంవత్సరాలలో నలుగురు కమిషనర్లు ట్రాన్స్ఫర్ అయ్యారు, ఐఏఎస్ ఆఫీసర్. కానీ వీళ్ళు ఏంటంటే 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అక్కడనే రిటైర్ అవుతున్నారు. ట్రాన్స్పోర్ట్, వెటర్నరీ, మలేరియాల స్పెషల్ దృష్టి పెట్టి వీళ్ళను ఎక్కడి నుండి అయితే రీప్యాట్రేట్ చేయాలి, ఎక్కడి నుండి వచ్చారో అక్కడ రీప్యాట్రేట్ చేస్తూ ఏవైతే మా పెండింగ్లో ఉన్నాయో ప్రమోషన్స్, ఇవాళ మా ఎంప్లాయీస్ అన్ని ప్రమోషన్స్ అన్ని పెండింగ్లో ఉన్నాయి. జిహెచ్ఎంసి ఎంప్లాయీ ఒక ఫైల్ కట్లా అంటే కష్టమైపోతుంది. ఎందుకు? ఈ బయట నుండి వచ్చిన వాళ్ళని ఒక్కొక్క ఆయన 9 సంవత్సరాలు, ఒక్కొక్క ఆయన 10 సంవత్సరాలు, కొంతమంది అడిషనల్ కమిషనర్లు రిటైర్ అయినా ఇక్కడనే ఉంటారు, పోతలేరు. మరి మేము ఏం కావాలి? వాళ్ళు ఇక్కడనే ఉంటే మరి మేమేం కావాలి? బాధప్తా మొన్ననైతే ఆర్డర్స్ ఇచ్చారు, 600 మందికి ఆర్డర్ ఇచ్చారు రిటైర్మెంట్ వాళ్ళని తీసేసాం. మళ్ళీ వాళ్ళకి కొంతమంది కంటిన్యూగా డ్యూటీకి వచ్చేస్తారు, వాళ్ళకు కారు, ఏసీ క్యాబిన్లు అన్నీ ఇస్తున్నారు రిటైర్ అయిన వాళ్ళకి. అప్పుడు రిటైర్మెంట్ వాళ్ళకి అన్ని ఇస్తే మరి మా ప్రమోషన్స్ ఎక్కడ పోతాయి? మరి మేము ఎక్కడ పోవాలి? మా సర్వీస్లు ఏం కావాలి? దయచేసి ఇమీడియట్గా ఎవరైతే డిప్యుటేషన్స్ మీద ఉన్నారో లాంగ్ స్టాండింగ్లో ట్రాన్స్ఫర్స్ లేకుండా హెడ్ ఆఫీస్ నుండి జిహెచ్ఎంసీలో అన్ని విభాగాలలో, అన్ని వింగ్లలో, అన్ని సర్కిళ్ళలో పబ్లిక్ హెల్త్ నుండి వచ్చినటువంటి ఎస్ఎస్ దగ్గరికి వెళ్ళి తీసుకొని డిఈలు, ఏఈలు, ఎస్సీలు వీళ్ళందరినీ కూడా వాళ్ళ రీపాట్రేట్ చేయాలి. ఎవరైతే శ్రీనివాస్ గారు కోర్టు నుండి స్టే తెచ్చిర్రో ఆయన హెడ్ ఆఫీసర్ తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. ఆడ వేరే ఇమీడియట్గా అపాయింట్ చేయాలి. వీళ్ళు జిహెచ్ఎంసీ అంటే వాళ్ళ సొంత వాళ్ళ ఇష్టారాజ్యంగా నడిపిస్తున్నారు. మేము కమిషనర్ గారి దృష్టికి చేస్తున్నాం, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ నుండి సార్ ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి జెన్యున్ ప్రాబ్లమ్స్, వీళ్ళంతా కూడా దృష్టి మళ్లించే ప్లానింగ్ చేస్తుంటారు. మొన్న చూడండి ట్రాన్స్పోర్ట్ సెక్షన్లో 814 మందిని కమిషనర్ గారి దృష్టిలో లేకుండానే పక్కకు పెట్టింది, ఈవీడిఎన్లో చేయాలని. మళ్ళీ కమిషనర్ గారికి మేము పోయి చెప్తే అరే ఇదంతా ఏంది మరి సార్ 222 మంది కరెక్ట్ ఆయన పోయే టైంలో ఆర్డర్ సార్ దగ్గర పెట్టి సార్ ఏమో రిలీజ్ చేసి అలా 262 మంది వచ్చారు. మరి మిగతా 500 మంది జీవితాలు ఏం కావాలి? 500 మంది ఉద్యోగాలు అవి కొత్తగా ఉద్యోగాలు ఇవ్వకపోతే పర్వాలేదు, అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఉన్న వాళ్ళని ఎట్లా తీసేస్తారు? వాళ్ళ జీవితాలు ఏం కావాలి? వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? కమిషనర్ గారు ఇవన్నీ సమస్యల మీద జిహెచ్ఎంసీలో ఈరోజు జిహెచ్ఎంసీకి ఉన్నటువంటి సమస్యలన్నిటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇవన్నీ కూడా దూరం చేయాలి. జిహెచ్ఎంసీని, జిహెచ్ఎంసీ ఉద్యోగులను, కార్మికులను అందరినీ కడుపులో పెట్టి కాపాడుకోవాలి. సార్ ఇవన్నీ కొన్ని ఇష్యూస్ మీ దాకా మేము తీసుకొస్తామంటే కొంతమంది అక్కడ ఉన్నటువంటి కొంతమంది పైరవీకారులు ఏదో ఒక రూపంలో మిమ్మల్ని మిస్గైడ్ చేసి మీ దాకా రానియరు, ఈ సమస్యలు కూడా రానియకపోతున్నారు. అందు గురించే మేము మీడియా ద్వారా చెప్తున్నాం. మేము మీ దగ్గరికి వచ్చే ముందే ఉరికొచ్చి వాళ్ళు ఇంకేదో చెప్తాను ప్లాన్ చేస్తారు. దయచేసి ఈ జెన్యూన్ ఇష్యూస్ని, జెన్యూన్ సమస్యలని ఇవన్నింటిని కూడా క్లియర్ చేయండి సార్. జిహెచ్ఎంసీ ఉద్యోగ కార్మికుల భవిష్యత్తుని కాపాడుర్రి, జిహెచ్ఎంసీని కాపాడుర్రి. ఆర్థికంగా కూడా మనం బ్రహ్మాండంగా ముందరికి పోతాం. మొన్న లాస్ట్ టైం ఇలంబర్తి సార్ గారు మార్చి నెలల అద్భుతమైన ట్యాక్సీలు ప్రజల నుండి వసూలు చేశారు, మంచి కలెక్షన్స్ కూడా అయినాయి. కానీ బాధ ఏంటంటే ఈ పైసలన్నీ మళ్ళీ ప్రైవేట్ రామ్కీ సంస్థకు పోతున్నాయి. ఇంత కష్టపడ్డ పైసలన్నీ రామ్కీ జేబులోకి పోతున్నాయి. భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో రామ్కీ అగ్రిమెంట్ రద్దు చేశారు. మరి జిహెచ్ఎంసీలో తెలంగాణలో ఎందుకు కొనసాగిస్తున్నారు?
రామ్కి ఎవరైతే రామ్కి ఓనర్ ఉన్నారో అయోధ్య రామరెడ్డి గారు, ఆయన్నే ఆంధ్ర, ఆయన ఆంధ్రలోనే నడసలేదు సార్. ఇది ఎక్కడైతే ఆడ ఉన్నారో అక్కడనే రద్దు చేసేసారు ఆంధ్రలో. మరి తెలంగాణలో ఈ గ్రేటర్ హైదరాబాద్ తెలంగాణకి గుండెకాయ లాంటి హైదరాబాద్లో మాత్రం ఎందుకు నడిపిస్తారు? దానివల్ల జిహెచ్ఎంసీకి, జిహెచ్ఎంసీ ప్రజలకి, జిహెచ్ఎంసీ ఉద్యోగ కార్మికులకి, ప్రభుత్వానికి అందరికీ లాసే సార్. వాళ్ళు చేస్తే 1000 కోట్లు సంవత్సరానికి, మేము చేస్తే 190 కోట్లు మాత్రమే ఖర్చు అవుతుంది. దయచేసి ఇవన్నీ సమస్యలను పరిష్కరించి మన జిహెచ్ఎంసీని పూర్వ వైభవంలాగా జిహెచ్ఎంసీ.